Kolkata doctor హత్యాచారం కేసులో విచారణ మొత్తం వచ్చి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ చుట్టూ చేరింది. ఈ దారుణంలో అతని పాత్ర ఉందని చాలా వేళ్లు ప్రిన్సిపల్ వైపు చూపిస్తున్నాయి. ఇప్పటికే సిబిఐ అధికారులు ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను ఓసారి ప్రశ్నించారు. అయితే చాలా ప్రశ్నలకు తెలివిగా సమాధానం చెప్పినట్లు గుర్తించిన అధికారులు అతనికి పాలిగ్రఫీ పరీక్షలు చేసేందుకు రెడీ అయ్యారు. ఇదంతా ఎలా ఉన్నా ప్రిన్సిపల్ సందీప్ అవినీతి బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అనాథ శవాలను కూడా సందీప్ విక్రయించేవాడని, బంగ్లాదేశ్కు అక్రమంగా ఔషధాలను ఎగుమతి చేసేవాడని మెడికల్ కాలేజ్ మాజీ ఉద్యోగులు చెబుతున్నారు. వాడేసిన సిరింజులు, ఇతర సామాగ్రిని కూడా రీసైక్లింగ్ చేసి సొమ్ము చేసుకునేవాడు. గతేడాది వరకు ఇదే కళాశాలలో పనిచేసి ప్రస్తుతం ముర్షిదాబాద్ డిప్యూటీ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ గా ఉన్న అఖ్తర్ అలీ పలు విషయాలపై ఆయనపై ఉన్నతాధికారులకు గతంలోనే ఫిర్యాదు చేశారు. ఆసుపత్రి ఆస్తులను కాలేజీ కౌన్సిల్ అనుమతులు లేకుండానే ఘోష్ లీజుకు ఇచ్చేవాడు. ఆసుపత్రికి అవసరమైన పరికరాలు, ఔషధాల సరఫరా కాంట్రాక్టులను తన వాళ్లకే ఇప్పించుకునేవాడు. కోట్ల రూపాయలు విలువైన కొటేషన్ల విషయంలో కుమ్మక్కై అర్హత లేని వారికి కట్టబెట్టేవాడు. కాంట్రాక్టర్ల నుంచి 20% కమిషన్ పుచ్చుకునేవాడని తెలుస్తోంది. పరీక్షలు తప్పిన విద్యార్థుల నుంచి కూడా సొమ్ములు తీసుకునేవాడని టాక్. ఉపయోగించిన సిరంజులు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు లాంటివి ఆసుపత్రిలో ప్రతి 2 రోజులకు 500 నుంచి 600 కిలోలు పోగయ్యేవి. వాటిని ఇద్దరు బంగ్లాదేశీ వాసులకు సాయంతో ఘోష్ రీసైక్లింగ్ చేయించేవాడు. ఇక పర్సనల్ గాను ప్రిన్సిపల్ పెద్ద సైకోగాడని తెలుస్తోంది. భార్యను దారుణంగా హింసించేవాడు. ఆమె సిజేరియన్ చేయించుకుని బిడ్డకు జన్మనిచ్చిన 14 రోజుల తర్వాత ఘోష్ తీవ్రంగా ఆమెపై దాడి చేసినట్లు ఇరుగు పొరుగు వారు ఇప్పటికీ ఆ దారుణాన్ని గుర్తు చేసుకుంటారు. ఈ ఘటనలో ఆమెకు కుట్లు పగిలి తీవ్ర రక్తస్రావం కూడా అయిందని వాళ్లంతా కన్నీటి పర్యంతమయ్యారు.